ఏపీలోని సీలేరు ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయి తీసుకువచ్చి హైదరాబాద్ లో అమ్ముతున్న ఇద్దరిని ఉప్పల్ ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. కరీంనగర్ కు చెందిన అభిజిత్, రుకేష్ అనే ఇద్దరు వ్యక్తులు సీలేరు కేజీ 3000 చొప్పున డ్రై గంజాయి తీసుకువచ్చి ఉప్పల్, చిలకానగర్, నాచారం పరిసర ప్రాంతాల్లో అమ్ముతున్నారని ఉప్పల్ సిఐ ఓంకార్ తెలిపారు. నాచారం ఇండస్ట్రియల్ ఏరియాలో గంజాయి అమ్ముతుండగా విశ్వసనీయమైన సమాచారం మేరకు ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద 3.5 కిలోల గంజాయి, ఒక సెల్ ఫోన్, ఒక బైక్ ను స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలించినట్లు సిఐ ఓంకార్ తెలిపారు.
చాలా సార్.